Welcome to our channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే మధు కూల్ డ్రింక్లో మత్తుమందు కలపడంతో అది తాగి తూలుతూ ఉంటుంది. ఇక పార్టీ నుండి బయటికి వచ్చి నా స్కూటీ ఏది అని చెప్పి స్కూటీని వెతుకుతూ ఉన్న క్రమంలో ఇక వెంటనే మహి కారు ఎక్కి అందులో నిద్రపోతూ ఉంటుంది. ఇక పార్టీ ఆగిపోవడంతో మహి సరే లోహి నేను వెళ్తున్నాను అని ఇక మహి చెప్పి అక్కడి నుంచి కారు దగ్గరికి వస్తారు. ఇక కారులో మధుమిత పడుకోవడం చూసి మహి ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏయ్ ముందు కారు దిగు, నువ్వు కారు ఎక్కావేంటి అని మహి అంటూ ఉంటే అప్పుడు మధు ఏంటి ఇది కారా, నా స్కూటీ కదా, అయినా ఏంటి పిల్లిగడ్డం, నీకు మూడు పిల్లిగడ్డాలున్నాయేంటి అని చెప్పి ఇక మధు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది. అది చూసిన మహి ఏంటి ఇలా తాగావేంటి అంటూ ఉంటే అప్పుడు మధుమిత లేదు మహి నేను తాగలేదు, ఇప్పుడు నేను ఈ పరిస్థితుల్లో ఇంటికి వెళ్తే మా అమ్మా నాన్న మా తమ్ముడు చాలా బాధపడతారు, ప్లీజ్ మహి ఎలాగైనా నన్ను మామూలు మనిషిని చెయ్యవా ప్లీజ్ అని చెప్పి ఇక మధు బ్రతిమిలాడుతూ ఉంటుంది. అది చూసిన మహి ఏంటి నీకేమైనా పిచ్చా, అయినా ఇలా ఎందుకు తాగాలి అని అంటూ ఉంటే అప్పుడు మధుమిత లేదు మహి నేను తాగలేదు, నాకు ఎవరో తాగించారు, ప్లీజ్ మ్యాడీ నీకు దండం పెడతాను, నన్ను మామూలు మనిషిని చెయ్యి అని చెప్పి ఇక మధుమిత బ బ్రతిమిలాడుతూ ఉండడంతో మహి సరే అని చెప్పి ఇక కార్లో పడుకోబెట్టి ఒక చోటుకు తీసుకువెళ్తాడు. ఇక అక్కడికి తీసుకువెళ్ళి తన మొహం కాళ్ళు చేతులు కడిగించుకొని ఇక కార్లో ఎక్కించుకొని తన ఇంటికి తీసుకువెళ్తూ ఉంటాడు. ఏంటి మధుమిత మీ ఇల్లు ఎక్కడా అని చెప్తూ ఉంటే ఇక మధుమిత కార్లో కూర్చొని ఇక ఇంటి అడ్రస్ చెప్తూ ఉంటుంది. ఇక దాంతో మ్యాడీ ఈ మధుమితని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. ఇక ఇంతలోనే మధుమిత తల్లిదండ్రులు బయటికి వస్తారు. మహిని చూసిన వాళ్ళు ఏంటి బాబు ఏం జరిగింది అనగానే అప్పుడు మహి మధుమిత గురించి చెప్పకుండా ఏమీ లేదండి, స్కూటీ పంక్చర్ అయింది, అందుకే మధుమితని కారులో ఎక్కించుకొని తీసుకొస్తున్నాను అని చెప్పి మహి చెప్పడంతో ఆ మాటలు విన్న మధుమిత చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదేంటి మ్యాడీ నా గురించి ఇంత మంచిగా చెప్పాడు, నేను తాగిన విషయం మా అమ్మా నాన్నలతో ఎక్కడ చెప్తాడోనని నేను చాలా కంగారు పడ్డాను అని చెప్పి ఇక మధుమిత అనుకుంటూ ఉంటుంది.
అది చూసిన మధుమిత వాళ్ళ అమ్మ స్వరూప మాత్రం రా బాబు లోపలికి రా, కాఫీ తాగి వెళ్ళుదువుగాని అని అనగానే అప్పుడు మహి లేదండి నేను అర్జెంటుగా వెళ్ళాలి, నాకు పని ఉంది అని చెప్పడంతో ఇక మధుమిత కూడా ప్లీజ్ మ్యాడీ ఒక్కసారి లోపలికి వచ్చి కాఫీ తాగి వెళ్ళు ప్లీజ్, నన్ను ఇంత దూరం తీసుకొచ్చావు కదా అని చెప్పి ఇక మహి లోపలికి తీసుకువెళ్తుంది. దాంతో మహి కుర్చీలో కూర్చుంటాడు. ఇక ఇంతలోనే మధుమిత వాళ్ళ అమ్మ స్వరూప మాత్రం కాఫీ తీసుకొచ్చి మహీకి ఇస్తుంది. మహి కాఫీ తాగుతూ ఇక గోడ వైపు చూస్తాడు. అక్కడ చిన్ని కావేరి ఫోటోలు మహీకి కనిపించడంతో మహి ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ ఫోటోలు వీళ్ళ ఉంటే ఇంట్లో ఉన్నాయేంటి, అసలు ఈ ఫోటోలు వీళ్ళకెక్కడియి అని చెప్పి మహి వెంటనే కాఫీ అక్కడ పెట్టి ఒక్కసారే లేచి నిలబడి ఆ ఫోటో వైపు చూస్తూ ఉంటాడు. అది చూసిన మధుమిత ఏంటి మహి మ్యాడీ ఏం జరిగింది, ఏంటి ఆ ఫోటోల వైపు అదోలా చూస్తున్నావు అని మహి మధుమిత అనగానే అప్పుడు మహి అవును ఈ ఫోటోలు మీకెక్కడివి అని మహి అంటాడు. అప్పుడు స్వరూప అదేంటి బాబు ఈవిడ నా కూతురు, ఆవిడ మా అక్క అని స్వరూప చెప్పడంతో అప్పుడు మ్యాడీ ఇదేంటి నా కూతురు అంటుంది, ఇది చిన్ని ఫోటో, అది సరళ ఆంటీ ఫోటో, అది కావేరీ ఆంటీ ఫోటో, మరి వీళ్ళ ఫోటోలను పెట్టుకొని మా అక్క నా కూతురు అని చెప్తుందేంటి అని చెప్పి మహి వెంటనే చూడండి ఇది చిన్ని ఫోటో, ఇది కావేరీ ఆంటీ ఫోటో, వీళ్ళిద్దరూ నాకు తెలుసు, కానీ ఇప్పుడు ఎక్కడ ఉన్నారో నాకు తెలియడం లేదు, ఒక్కసారి వీళ్ళు ఎక్కడ ఉన్నారో నాకు చూయించండి ప్లీజ్ అని మహి చెప్పడంతో ఆ మాటలు విన్న స్వరూప ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి బాబు వీళ్ళు నీకు తెలుసా, ఎలా తెలుసు అనగానే అప్పుడు మహి చూడండి ఈవిడ నా చిన్ని, నా ప్రాణ స్నేహితురాలు, నా పేరు మహి, నేను అమెరికాకు వెళ్ళి మ్యాడీ అని పేరు మార్చుకున్నాను, కానీ అసలు పేరు మహి. మహి చిన్ని ఇద్దరం మేము ప్రాణ స్నేహితులము. ఆ రోజు నాతో స్కూల్కు వస్తానని చెప్పి ఇక నాకు కనిపించకుండా ఎక్కడికో వెళ్ళిపోయింది, ఇంతవరకు నాకు కనిపించలేదు. చిన్ని కోసం నేను ఎక్కడెక్కడో వెతికినా చిన్ని మాత్రం నాకు ఎక్కడా కనిపించలేదు. అమెరికా నుండి చిన్నీని వెతకడానికే ఇక్కడికి వచ్చాను, ప్లీజ్ ఎక్కడ ఉందో ఒక్కసారి చూపించండి, మీకు దండం పెడతాను అని చెప్పి మహి తన రెండు చేతులెత్తి స్వరూపకి దండం పెడతాడు. దాంతో స్వరూప అదేంటి బాబు అలా మాట్లాడుతున్నావు, చిన్ని నీ ప్రాణ స్నేహితురాలు అయినప్పుడు మరి చిన్ని కూడా నిన్ను వెతుకుతూ ఉండాలి కదా అనగానే అప్పుడు మహి లేదు చిన్ని కావేరి ఇద్దరూ చనిపోయారని నాతో చెప్తున్నారు, కానీ నా మనసు మాత్రం చిన్ని ఇంకా బ్రతికే ఉందని నాకు అనిపిస్తుంది, అందుకే చిన్ని కోసం వెతుకుతున్నాను, ఏదో ఒకరోజు చిన్ని నాకు కనిపిస్తుందన్న చిన్న ఆశతోనే బ్రతుకుతున్నాను అని చెప్పి మహి అంటాడు. ఆ మాటలు విన్న మధుమిత చాలా సంతోషపడుతూ వెంటనే మహిని హగ్ చేసుకుంటుంది. దాంతో మహి, ఏయ్ పిచ్చా నీకేమైనా అని మహి అంటూ ఉంటే అప్పుడు మధుమిత, లేదు మహి, నువ్వు ఇంత ఇన్ని రోజులు ఎవరి కోసమైతే వెతుకుతున్నావో నీ ప్రాణ స్నేహితురాలు చిన్నీని నేనే అని చెప్పడంతో మహి ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక మహి, ఏంటి నిజమా, నువ్వు నా చిన్నివా అనగానే అప్పుడు చిన్ని, అవును మహి, నేనే నీ చిన్నీని, కావాలంటే నువ్వు నా బర్త్డే రోజు గిఫ్టుగా వాచ్ ఇచ్చావు కదా, అది చూపిస్తాను ఉండు అని చెప్పి ఇక మహి తన దగ్గర ఉన్న ఆ బొమ్మని ఆ గడియారాన్ని రెండూ తీసుకొచ్చి మహికి చూపిస్తుంది. దాంతో మహి ఒక్కసారి షాక్ అయిపోతాడు. చిన్ని, ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నావు, నువ్వే చిన్నివని తెలియక మనమిద్దరం కాలేజీలో బద్ధశత్రువులా తయారయ్యాం, కానీ ఇన్ని రోజులకి దేవుడు కరుణించాడు, నువ్వే నా మహివని ఇప్పటికైనా నిజం తెలిసింది అని చెప్పి ఇక మహి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక చిన్ని మాత్రం, లేదు మహి, నేను మా మా అమ్మ చనిపోయారని అందరూ అనుకుంటున్నారు, కానీ ఇప్పుడు నేను బ్రతికే ఉన్నానని తెలిస్తే నాకు చాలా ప్రాబ్లం అవుతుంది అని చిన్ని అనగానే అప్పుడు మహి, లేదు చిన్ని, నువ్వు బ్రతికి ఉన్నావని అందరికీ తెలియాలి, ఎందుకంటే ఇన్ని రోజులు నీ కోసం వెతుకుతున్న నేను ఇక నాది ఆశ ఫలించిందని అందరితో చెప్పాలి అని మహి అంటాడు. అప్పుడు చిన్ని, లేదు మహి, నేను బ్రతికే ఉన్నాను, కానీ మా నాన్న కూడా బ్రతికే ఉన్నాడు, ఏ జైల్లో ఉన్నాడో, జైలు నుంచి బయటికి వచ్చిన మా నాన్న ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలి అని చిన్ని అంటుంది. అప్పుడు మహి, పద చిన్ని, నేను మీ నాన్న గురించి వెతుకుతాను, అంకుల్ ఎక్కడ ఉన్నా తీసుకొచ్చి నీకు అప్పచెప్తాను పద అని చెప్పి ఇక చి మహి అనగానే అప్పుడు చిన్ని, లేదు మహి, నన్ను పెంచిన తల్లిదండ్రులను వదిలి నేను ఎక్కడికి రాలేను అని చిన్ని అంటుంది. అప్పుడు మహి, లేదు, ఒక్కసారి నువ్వు మా ఇంటికి రా, బ్రతికే ఉన్నావని మా నాన్నతో చెప్తాను, నా ఆశ నేను ఎదురు చూసిన నిరీక్షణ అంతా ఫలించిందని మా నాన్నతో చెప్పాలి అని మహి అంటాడు. అప్పుడు చిన్ని, చూడు మహి, నిన్నసలు నన్ను చంపాలనుకుంది ఎవరో కాదు, మీ నానే. మీ నానే మా అమ్మని నన్ను రౌడీల పెట్టి చంపించబోయాడు, మా అమ్మ ప్రాణాలు అడ్డేసి నన్ను మా అమ్మ కాపాడింది అని చిన్ని అంటుంది. ఆ మాటలు విన్న మహి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి చిన్ని నువ్వు చెప్పేది, నిన్ను ఆ కావేరి ఆంటీని చంపాయించాలనుకుంది మా నాన్న, ఏం మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు చిన్ని, అవును మహి, నువ్వు అనుకున్నట్టు మీ నాన్న అంత మంచివాడు కాదు, ఎందుకంటే చెయ్యని తప్పుకి మా అమ్మా నాన్నలని జైల్లో పెట్టించింది మీ నానే అని చిన్ని అంటుంది. ఆ మాటలు విన్న మహి, లేదు చిన్ని, నువ్వెక్కడో పొరబడుతున్నావు, మా నాన్న అలా చేసి ఉండడు, మీ నాన్న మా నాన్న మంచి ఫ్రెండ్స్, అలాంటిది మా నాన్న ఇలా చేశాడంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను అని మహి అంటాడు. అప్పుడు చిన్ని, చూడు మహి, అసలు మీ అమ్మని చంపింది మా అమ్మ కావేరి కాదు, అసలు మీ అమ్మని చంపింది మీ నాన్న దేవానే అని చిన్ని చెప్పగానే ఆ మాటలు విన్న మహి ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే, ఏంటి చిన్ని ఏం మాట్లాడుతున్నావు, మా అమ్మని చంపింది మా నానేంటి కాదు అని చెప్పి మహి అనగానే అప్పుడు చిన్ని, చూడు మహి, నీకు నిజం తెలియాలంటే ఒక్కసారి మీ నాన్నను నిలదీయి, అంతేకాకుండా అసలు మీ అమ్మ చావుకి కారణం ఎవరో తెలియాలంటే ఒక్కసారి హైదరాబాద్లో ఉన్న మాణిక్యం గారిని కలువు, ఆయనే అసలు విషయం నీతో చెప్తాడు అని చిన్ని అనగానే అప్పుడు మహి, అవునా, ఒక్కసారి నేను ఆ మాణిక్యంని కలిసి నిజం తెలుసుకుంటాను, ఒకవేళ మా అమ్మ చావుకి కారణం మా నాన్న అయితే నేను ఊరుకోను, మా నాన్నని పోలీసులకు పట్టించి జైల్లో పెట్టిస్తాను అని మహి అంటాడు. అప్పుడు చిన్ని, చూడు మహి, నేను బ్రతికున్నానని తెలిసినా కూడా మీ నాన్న నన్ను చంపేశాడు, ఎందుకంటే నువ్వు నా మీద ఇంత ప్రేమ పెంచుకున్నావు, నేను ఆ ఇంటి కోడలనైతే మీ నాన్న మాత్రం నన్ను బ్రతకనివ్వడు అని మా చిన్ని అంటుంది. అప్పుడు మహి, లేదు చిన్ని పద, ఒక్కసారి మా ఇంటికి వెళ్దాం పద అని చెప్పి మహి అనగానే అప్పుడు స్వరూప, అమ్మా చిన్ని, మహి నీకు తోడుగా ఉన్నాడుగా, వెళ్ళమ్మా ఏమీ కాదు అనగానే ఇక మహి చిన్ని, సరే అమ్మా నువ్వు చెప్తున్నావు కదా వెళ్తున్నాను అని చెప్పి ఇక మహి చిన్ని ఇద్దరూ కలిసి దేవా ఇంటికి వస్తారు. మహితో కలిసి చిన్ని దేవా ఇంటికి వస్తుంది. ఇక హాల్లో నిలబడి అమ్మా నానా అని పిలుస్తూ ఉంటాడు. ఇంతలోనే నాగవల్లి దేవా ఇద్దరు కూడా అక్కడికి వచ్చి చూస్తారు. ఇక మహి మధుమిత చి మహితో ఉండడం చూసి నాగవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇది ఆ గుడిలో ఆ రోజు నన్ను నాకే అందరి ముందు వార్నింగ్ ఇచ్చింది, ఇప్పుడు మహితో కలిసి ఇక్కడికి వచ్చిందేంటి అని చెప్పి ఇక నాగవల్లి చాలా కోపంగా, ఏయ్ మహి, ఎవర్రా ఈ అమ్మాయి, ఇంటికి తీసుకొచ్చావేంటి అనగానే అప్పుడు మహి, అమ్మా ఈ అమ్మాయి ఎవరో తెలుసా అని అంటూ ఉంటే అప్పుడు నాగవల్లి, చూర్రా ఈ అమ్మాయి ఎవరైనా సరే కానీ ముందు ఈ అమ్మాయిని బయటికి పంపించు అని నాగవల్లి అంటుంది. అప్పుడు మహి, ఎందుకమ్మా ఏం జరిగింది అనగానే అప్పుడు నాగవల్లి, ఒరేయ్ ఎన్నడూ నాకు ఎవరూ ఎదురిచ్చి మాట్లాడరు, కానీ ఆ రోజు గుడిలో ఇది అందరి ముందు నన్ను అవమానించింది, బాధ పెట్టింది, నన్నే కొట్టాలని చూసింది అని నాగవల్లి చెప్పగానే అప్పుడు మహి ఒక్కసారి షాక్ అవుతాడు. అదేంటమ్మా నిన్ను కొట్టడమేంటి అనగానే ఇక జరిగిన విషయం మొత్తం కూడా చిన్ని మహికి చెప్తుంది. దాంతో మహి, అదేంటమ్మా వాళ్ళమ్మ చూసుకోకుండా నీ మీద పసుపు కుంకుమ మోస్తే వాళ్ళమ్మని కొట్టబోతూ ఉంటే నీకు వార్నింగ్ ఇచ్చింది అంతే, అందులో మధుమిత తప్పేముంది అని మహి అనగానే అప్పుడు నాగవల్లి, అదేంట్రా నాకంటే ఎక్కువ అదే నీకు అయ్యిందా, అయినా అది ఎవరు, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని నాగవల్లి అంటూ ఉంటే ఇక మహి మాత్రం, అమ్మ మనం అనుకున్నట్టు ఇన్ని రోజులు మీరందరూ చిన్ని చనిపోయింది, బ్రతికి లేదు, నువ్వు ఇక చిన్ని మీద ఆశలు వదిలై అనుకున్నావు కదా, ఇప్పుడు ఆ చిన్నే బ్రతికే ఉందమ్మా, ఈ మధుమితే నా చిన్ని అని చెప్పి ఇక మహి చెప్పగానే ఆ మాటలు విన్న దేవ నాగవల్లి ఒక్కసారే షాక్ అయిపోతారు. అదేంట్రా చిన్ని బతికుండడమేంటి అనగానే అప్పుడు మహి, అవునమ్మా కావేరి ఆంటీ చనిపోయిందంట, చిన్ని బ్రతికే ఉంది, అయినా వాళ్ళ అమ్మా నాన్నల్ని చంపింది ఎవరో చిన్నికి తెలుసంట అని మహి అంటాడు. ఆ మాటలు విన్న దేవా తన మనసులో, ఇదేంటి ఇప్పుడు కావేరిని చంపింది నేనే అని ఈ చిన్ని మహికి చెప్పిందా ఏంటి అని చెప్పి దేవా కంగారు పడుతూ ఉంటాడు. ఇక దేవా, ఎవర్రా కావేరిని చంపింది ఎవరంట చెప్పు, వెంటనే వాళ్ళని చంపేస్తాను అని దేవా అనగానే అప్పుడు చిన్ని, అదేంటి అంకుల్ చెప్తాను కదా, టైం వచ్చినప్పుడు మా అమ్మని నాన్నని ఎవరు జైల్లో పెట్టించారో ఎవరు చంపారో అన్ని నిజాలు బయట పెడతాను, తొందరపడకండి అంకుల్ అని చిన్ని అనగానే ఆ మాటలు విన్న దేవా ఒక్కసారే షాక్ అవుతాడు. ఇదేంటి ఇన్ని రోజులు ఈ చిన్ని చనిపోయిందని ఎంతో సంతోషపడ్డాను, కానీ ఈ చిన్ని బ్రతికే ఉంది, అంతేకాకుండా మహి చిన్నీని ప్రేమిస్తున్నాడు, ఒకవేళ చిన్నీని పెళ్లి చేసుకుంటే నిజాన్ని మహితో చెప్తుంది, మహి నన్ను అసహించుకుంటాడు, ఎలాగైనా ఈ చిన్నీని చంపేయాలి అని చెప్పి దేవా అనుకుంటూ ఉండగా ఇక చిన్ని వెంటనే దేవా దగ్గరికి వచ్చి నన్ను ఆశీర్వదించండి అంకుల్ అని చెప్పి కాళ్ళు మొక్కుతూ, చూడండి నువ్వు మా అమ్మని చంపేశావు, నీ రౌడీల పెట్టి మా అమ్మని చంపించావు కదా, చూడు ఏదో ఒక రోజు నిజాన్ని నేను మహికి చెప్తాను, దాంతో మహి నీ సంగతి చెప్తాడు అని చెప్పి చిన్ని అంటూ ఉంటే అప్పుడు దేవా, చూడు చిన్ని, ఈ నిజాన్ని మహికి తెలియకముందే నిన్ను మీ అమ్మ దగ్గరికి పంపిస్తాను, చూడు జైల్లో నుండి మీ నాన్న విడుదలయ్యాడు, కానీ మీ నాన్నని కూడా చంపింది నేనే అని దేవా చెప్పగానే ఆ మాటలు విన్న చిన్ని ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి మా నాన్న జైలు నుండి బయటికి వచ్చాడా, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు అనగానే అప్పుడు దేవా, ఇంకెక్కడ మీ నాన్న, మీ నాన్నని కూడా చంపేశాను, చూడు ఈ నిజాన్ని నువ్వు మహికి చెప్పాలని చూస్తే నిన్ను కూడా మీ అమ్మా నాన్నల దగ్గరికే పంపిస్తాను అని చెప్పి దేవా అంటా ఉంటాడు. అప్పుడు చిన్ని, చూడు మా నాన్న చనిపోలేదు, ఎక్కడో ఓ చోట బ్రతికే ఉంటాడు, అప్పుడు మా నాన్నని తీసుకొచ్చి నీ నిజ స్వరూపాన్ని బయటపెట్టి నిన్ను పోలీసులకి పట్టించకపోతే నేను కావేరి బాలరాజు కూతుర్నే కాదు అని చెప్పి చిన్ని దేవాకి వార్నింగ్ ఇస్తుంది. ఇక ఆ మాటలు విన్న దేవా మాత్రం ఇదేంటి చిన్ని వాళ్ళ అమ్మా నాన్న లెక్కనే ఇలా నన్ను నాకు వార్నింగ్ ఇస్తుందేంటి అని చెప్పి ఇక దేవా అనుకుంటూ ఉంటాడు. ఇక చిన్ని నాగవల్లి దగ్గరికి వెళ్ళి, చూడండి అత్తయ్య, మీరు మహి వాళ్ళ అమ్మ అని తెలియక నేను మీ మీద చెవ్వి లేపాను. కానీ నువ్వు మా అమ్మని కొట్టబోతూ ఉంటే తట్టుకోలేక నేను అలా పరిస్థితుల్లో మీ మీదికి చెయ్యి లేపవలసి వచ్చింది. నన్ను క్షమించండి అత్తయ్య అని చిన్ని అనగానే అప్పుడు నాగవల్లి, చూడు నేను హోమ్ మినిస్టర్ భార్యని, అలాంటిది గుడిలో అందరి ముందు నన్ను అవమానించావు, బాధ పెట్టావు, చూడు ఇక నిన్ను ఏం చేస్తానో చూడు అని అంటూ ఉంటే అప్పుడు మహి, చూడు నువ్వు హోమ్ మినిస్టర్ భార్యవైతే నాకేంటి, నేను క్షమాపణ అడిగాను, కానీ నువ్వు దానికి ఒప్పుకోకపోతే నేనేం చేస్తాను, నీ ఇష్టం వచ్చింది నువ్వు చేసుకో, కానీ నా అమ్మా నాన్నల జోలికి వస్తే నేను ఒక్క నిమిషం కూడా ఎవరని చూడకుండా వాళ్ళ చెంప పగలగొట్టడం నా ధర్మం అని చెప్పి చిన్ని అంటూ ఉంటుంది. అప్పుడు నాగవల్లి, చూడవే ఇప్పుడు మహి నీ వైపు ఉన్నాడని చూస్తున్నావు, కానీ నిన్ను చంపేసి నీ ఊసే లేకుండా నిన్ను అసలు మహి నుంచి దూరం చేసి నిన్ను మరిపించేలా నేను చేస్తాను అని నాగవల్లి అనగానే అప్పుడు చిన్ని, చూడు మహి నేను ఇద్దరం చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులం, అలాంటి మహి నన్ను ఇంతవరకు మర్చిపోలేడు, ఇప్పుడు నువ్వు మరిపిస్తానంటే నేనెలా నమ్ముతాను, చూడు నన్ను మహి ఎప్పటికీ మర్చిపోలేడు, నేను మహి పెళ్లి చేసుకుంటాం, మీకు కావాల్సుంటే ఆపుకోండి చూస్తా అని చెప్పి చిన్ని అనగానే అప్పుడు నాగవల్లి, ఎంత ధైర్యమే నీకు, అసలు ఎవరిని చూసుకుని నీకింత ధైర్యం అని నాగవల్లి అనగానే అప్పుడు చిన్ని, ఎవరా మా అమ్మ, మా అమ్మ ఇచ్చిన ధైర్యంతోనే ఇప్పుడు నేను ఇలా ఉన్నాను, నువ్వు నన్ను ఏమీ చేయలేవు, ఎందుకంటే మా అమ్మని చంపింది మీరే అని నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి. చూడు ఇన్ని రోజులు మీరు ఆ పెన్ డ్రైవ్ కోసం మా అమ్మని నాన్నని ఎంతో బాధ పెట్టారు, ఇప్పుడు అవి నా దగ్గర ఉన్నాయి, అవి నేను పోలీసులకు చూయించానంటే వాళ్ళు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు అని చెప్పి ఇక చిన్ని అనగానే ఆ మాటలు విన్న దేవా నాగవల్లి ఒక్కసారే షాక్ అయిపోతారు. ఈ విధంగా చిన్నిని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి మధుమితే చిన్ని అని అసలు నిజం తెలుసుకున్న మహి షాక్లో దేవా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.